ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ycp ప్రభుత్వాన్ని ఎలాగైనా గద్దె దింపాలని నిర్ణయించుకున్న tdp, janasena పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి కలిసి పోటీ చేస్తున్నాయి. మధ్యలో బీజేపీతో పొత్తుపై ఇంకా ఎలాంటి స్పష్టత రాలేదు. ఎలా అయినా సీట్లు సర్దుబాట్లు, సీఎం కుర్చీ వ్యవహారం కూడా ఇరు పార్టీల మధ్య సమస్యలకు కారణమవుతుందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. ycp ని గద్దె దింపడం అంటే tdp కి రాజ్యాధికారం కట్టబెట్టడం కాదని పలువురు janasena అధినేతలకు సూచిస్తున్నా అవి ఆయన వినిపించుకున్నట్లు లేదు. మరోవైపు ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ తన అన్న nagababu కోసం ఒక లోక్సభ నియోజకవర్గాన్ని ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. అవును, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నర్సాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన nagababu ఆ ఎన్నికల్లో మూడో స్థానానికే పరిమితం కావాల్సి వచ్చింది. అయితే ఈసారి పొత్తులో భాగంగా నర్సాపురం లోక్సభ స్థానంలో tdp నుంచి రఘురామకృష్ణంరాజు పోటీలో నిలబడుతున్న నేపథ్యంలో nagababu ఎక్కడి నుంచి పోటీ చేయాలన్న విషయంలో సందిగ్ధంలో పడ్డారని అంటున్నారు. janasena కు రెండు లోక్సభ స్థానాలు కేటాయించినట్లు చెప్తున్న నేపథ్యంలో మచిలీపట్నం, కాకినాడకు janasena అభ్యర్థులు రెడీగా ఉన్నారు. ఇందులో భాగంగా ycp నుంచి వచ్చిన సిట్టింగ్ ఎంపీ బాలశౌరికి మచిలీపట్నం, సానా సతీష్ కుమార్ కు కాకినాడ ఇస్తున్నారని చెప్తున్నారు. ఈ సమయంలో తన అన్న nagababu కోసం మరో టికెట్ ఇవ్వాలని పవన్ ప్రయత్నాలు చేస్తున్నారన్న ప్రచారం ఊపందుకుంది. అందుకు చాలా ఈజీగా గెలిచే పార్లమెంట్ స్థానం ఏదా అని ఆయన ఆలోచన చేసినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా anakapalli లోక్సభ స్థానం అయితే సేఫ్ అని పవన్ భావిస్తున్నట్లు nagababu కోసం ఆ సీట్లు అడుగుతున్నారన్న టాక్ వినిపిస్తుంది. కాకపోతే అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు, కేవలం ప్రచారం మాత్రమే జరుగుతుంది. వాస్తవానికి anakapalli లోక్సభ స్థానం విషయంలో tdp లోనే గట్టి పోటీ నెలకొందని చెప్పాలి. ఈ టికెట్ కోసం byra dileep chakravarthi, చింతకాయల విజయ్తో పాటు పలువురు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. బైరా ఫౌండేషన్ చైర్మన్ బైరా దిలీప్ గత ఏడాదిన్నరగా anakapalli లోక్సభ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా tdp అభ్యర్థిగా గ్రౌండ్ వర్క్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నారు. తాజాగా ఓ ప్రముఖ దినపత్రిక కూడా tdp లోక్సభ అభ్యర్థులు వీరే అంటూ ఓ వార్తను ప్రచురించింది. అందులో anakapalli పార్లమెంట్ tdp అభ్యర్థిగా బైరా దిలీప్ పేరును ప్రచురించింది. సదరు పత్రిక అనేది tdp కి సంబంధించిన అధికారిక పేపర్గా పార్టీ నేతలు, కార్యకర్తలు భావిస్తున్నారు. అందులో వార్త వచ్చిందంటే అది అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది వారి భావన. ఆ రకంగా చూస్తే anakapalli పార్లమెంట్ అభ్యర్థిగా బైరా దిలీప్ కన్ఫర్మ్ అయినట్టే లెక్క. కాకపోతే ఇప్పుడు nagababu రూపంలో ఈ టికెట్ కోసం మరో అభ్యర్థి పోటీలోకి వచ్చారన్న ప్రచారం జరుగుతుంది. అది కేవలం ప్రచారమేనా లేదంటే అందులో ఏమైనా వాస్తవం ఉందా అనేది తేలాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.